हाय फ्रेंड्स, मैं हूं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ చూసినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ ఎర్ర పొట్టేలు అనేవి అమ్మకన్నాయి. కావాలనుకున్న బ్రదర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. फ्रेंड्स, इस वीडियो पे जो भी bakra आप देख रहे हैं ये पूरा bakra बेचना चाहते हैं। स्क्रीन पर तो देखे होंगे आप टाइटल थंबनेल पे 35 kgs का लाइव वेट का जानवर है। तो जितने भी अपन वीडियोस डाल के हैं उसके वीडियो के हिसाब से ये थोड़ा प्राइस कम नज़र आ रहा है। अगर किसी को भी चाहिए तो आप कांटेक्ट कर सकते हो उनको। सो नंबर आके स्क्रीन पर नज़र आ रहा है, टाइटल पे नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। सो पूरी लाट है भैया, पूरा 180 जानवर है, पूरा बेचना चाहते हैं। अगर किसी को 100, 50, 60 भी कुछ भी चाहिए तो आप कांटेक्ट कर सकते हो। और एड्रेस और प्राइस इनका कहाँ पर है पूरा वीडियो एंड पर आपको नज़र आएगा, आप देख सकते हो। <clears throat> So friends, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు 180 పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. సో బ్రదర్ ఫామ్ అంతా చాలా నీట్గా చేస్తున్నారు, తొందరలోనే మనం వెళ్తున్నాం అక్కడికి. ఇది శ్రీ సత్యసాయి జిల్లా ఆమడగూరు మండలం అనేసి చెప్పినారు. ఆమడగూరు మండలం తిమ్మిరికుంటపల్లి అనేసి చెప్పినారండి. తిమ్మిరికుంటపల్లి విలేజ్ నుంచి ఈ 180 పొట్టేళ్ళు అనేటివి లైవ్ వెయిట్ ప్రకారంగా ఇవ్వాలనుకుంటున్నారు. ఒక్కొక్క పొట్టేళ్ళు వచ్చేసి బరువు 35 కేజీల బరువుతోటి ఉందనేసి చెప్తున్నారండి. ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా ఆమడగూరు మండలం తిమ్మిరికుంటపాలెం విలేజ్ నుంచి ఈ కనిపించే 180 పొట్టేళ్ళు లైవ్ వెయిట్ 35 కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేలు అనేది ఉంది. సో 50, 100 అలా కావాలంటే ఇస్తారు, అంటే 50 కానీ 60 కానీ 70 కానీ. సో ధర ప్రకారంగా చూసుకుంటే రీసెంట్గా మనం అప్లోడ్ చేసిన వీడియోస్ అన్నింటినీ కంపేర్ చేస్తే ఇది కొద్దిగా తక్కువగానే ఉందనేసి చెప్పవచ్చు. లైవ్ వెయిట్ పర్ కేజీ 380 రూపీస్గా చెప్తున్నారండి. 380 రూపాయలుగా కేజీ అనేది లైవ్ వెయిట్ చెప్తా ఉన్నారు. మీరు దగ్గరికి వెళ్ళేసి పిల్లలు చూసుకునేసి 180 ఒకరే ఎత్తుకుంటే ఇంకా బెటర్ ప్రైస్ ఉండొచ్చు. లేదు 100 తీసుకుంటాం 60 తీసుకుంటాం అనే వాళ్ళకి సో ఈ 380 అనేది మనం చూసే వీడియోస్తో పోల్చుకుంటే కొద్దిగా బెటర్ ప్రైస్గానే ఉంది అనేసి చెప్పుకోవచ్చు అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి, నెంబర్ మీకు టైటిల్ దగ్గర కనిపిస్తుంది. 180 పొట్టేలు ఉన్నాయి, 35 కేజీల బరువుతోటి యావరేజ్గా ఉందండి ఒక్కొక్క పొట్టేలు వచ్చేటప్పుడు. Thank you అండి.